హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. ఆల్మోస్ట్ మీరిచ్చే కామెంట్స్కి నేను రిప్లై ఇస్తున్నానని అనుకుంటున్నాను. ఒకవేళ దేనికైనా రిప్లై ఇవ్వకుంటే వీడియోలో యాడ్ చేస్తాను అని అర్థం చేసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. ఇదిగోండి, ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నిద్ర లేచాను. అలారం ఫైవ్కి పెట్టుకున్న ఒక టెన్ మినిట్స్ ముందే మెలకువ వచ్చేస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా పనులు అనేవి స్టార్ట్ చేసా. ఫస్ట్ హాట్ వాటర్ అనేది, అంటే ఈరోజు జీరా వాటర్ తాగాను అనుకోండి, నానబెట్టలేదు, జస్ట్ అలా మరిగించుకొని అవి ఒకటి తాగేసి ఇంకా పనులు అనేవి స్టార్ట్ చేసా. ఫస్ట్ ఇంట్లో అంతా కూడా క్లీనింగ్ అయిపోయింది. అక్కడ కూడా మాప్ పెట్టేసి ఇప్పుడు ఇంకా బయట అనేది పెట్టేస్తున్నా. డైలీ అనేది ఒక చక్కటి ముగ్గుతో స్టార్ట్ అవుతుందన్నమాట. చిన్నదైనా సరే పెద్దదైనా సరే కంపల్సరీగా ముగ్గు ఒకటి వేసుకుంటానండి. ఎక్కువగా అడిగే క్వశ్చన్ అనమాట. రీసెంట్గా ఇన్స్టాలో కూడా అడిగారు, మీరు గేట్ దగ్గర వేస్తారు కదా అక్క, మళ్ళీ ఎందుకు గుమ్మం దగ్గర వేస్తారు అని. అదొక ఫీలింగ్ అనమాట. ఎలాగో గుమ్మాలకు మనము పసుపు అనేది రాసుకుంటూ ఉంటాం. మెయిన్ గేట్ దగ్గర ముగ్గు వేయడం ఎలాగైనా వేస్తాం కదా, ఎంట్రన్స్ మెయిన్ కాబట్టి. అలాగే మెయిన్ డోర్ దగ్గర కూడా అలా ఒక చిన్న ముగ్గు వేసుకోవాలి అని పంతులు గారు చెప్పారనమాట. ఇంకొకటి, నేను ఇప్పుడే కాదండి, రెంటింట్లో ఉన్నప్పటి నుంచి కూడా నాకు ఇదే హ్యాబిట్ అనమాట. గేట్ దగ్గర అంటే నాకు అంతగా ఐడియా లేదు, కానీ మెయిన్ డోర్ దగ్గర మాత్రం ఇలా వేసుకుంటూ ఉంటాను. అలాగే మీరు కడపల మీద వేసే ముగ్గు బియ్యపిండితో వేస్తున్నారా ముగ్గురాయితోనా అని అడిగారనమాట. నేను రెండు కలుపుతానండి, బియ్యపిండి కలిపి ముగ్గు వేస్తానన్నమాట, గుమ్మం దగ్గరైనా అంతే. ఇంకా దీపారాధన అయిపోయేసరికి ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. ఇవాళ కొంచెం తొందర, ఇంకా తొందరగా లేచాను కదా, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పనులు అనేవి సాగుతూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఏముంది, కిచెనే కదా. అలాగే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ మిల్లెట్స్ ఒకటి కడిగి పెట్టేస్తానండి. అలాగే ఇంకా టీ పెడతాను. ఒక్కోసారి ఏంటంటే జావా చేసిన రోజు టీ స్కిప్ చేస్తానన్నమాట. నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు పనులు అనేవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా నన్ను ఈ రైస్ వండే గిన్నె గురించి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. కొత్తగా జాయిన్ అయి ఉంటారు సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నా. ఇది ట్రైప్లై కుక్వేర్ అండి. ఇది మనకేంటంటే మందంగా ఉంటుంది, అల్యూమినియం అనేది తక్కువగా ఉండి స్టీల్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. అడుగు కూడా చాలా మందంగా ఉంటుంది. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేస్తే రైస్ ఒకటి కడిగేసుకుంటున్నా. నేను ఒక గ్లాస్ కూడా ఫుల్గా వేయనండి రైస్ అనేది. డే మొత్తంలో నేను వండే రైస్ ఇంక ఇంతే అనమాట. ఎలాగో మా వారికి మిల్లెట్స్ వండుతాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. ఇది ఓన్లీ మధ్యాహ్నం వరకు. నైట్కి మళ్ళీ చపాతీ కానీ జొన్న రొట్టెలు కానీ చేస్తూ ఉంటా. రైస్ కడిగి ఆ ఫస్ట్ కడిగిన వాటర్ అవి మొక్కల కోసం అని పక్కన పెట్టేశాను. అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు ఏం పెద్దగా చేసుకోవట్లేదు. ఇంకా ఎగ్స్ ఒకటి బాయిల్ చేసి రాగి జావ చేద్దాం అనుకుంటున్నా. ఇంతకుముందు కామెంట్లో చెప్పున్నారు రైస్లో అంత ఉప్పు వేయకండి అని చెప్పి. బేసిక్గా మేము కర్రీస్లో చాలా లైట్గా వేస్తూ ఉంటాను. అది ఏ ఎలాంటి కర్రీ అయినా సరే రైస్లో ఉప్పు వేయడం అనేది నేను మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నా. ఇక నుంచి ఇంకా డైలీ రాగి జావ ఉంటుంది. వేడి ఎక్కువైపోయింది కదండి, సమ్మర్ వచ్చేసిందేమో అనిపిస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదు కాబట్టి సింపుల్గా రాగి జావతో బాయిల్డ్ ఎగ్స్ అది అవుతూ ఉంటుంది కదా. జావ అనేది చల్లారబెట్టాను అనమాట పక్కన. రైస్ ఒకటి దగ్గరికి అయిన తర్వాత మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. వంపేలాగా చేయను అనమాట అన్నం అనేది. అలాగే ఇక్కడ పిల్లలకి స్నాక్స్ బాక్సులు పెట్టేస్తున్నా. మొన్న చేశాను కదా సున్నుండలు, ఇవి ఫైనల్ అనమాట, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి పెడుతూ ఉంటాను. ఖజూర్ ఏంటంటే పిల్లలు ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళ ముందు బాక్స్ పెట్టేస్తే దాంట్లో ఉన్న గింజలన్నీ అన్నీ తీసి పెట్టేస్తారనమాట. డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి చేద్దామని చెప్పి వీళ్ళతో తీపించి పెట్టాను. ఇంకా వీళ్ళు ఏంటంటే ఈ జావ ఒకటి ఎగ్స్తో ఫినిష్ అయిపోతుంది వీళ్ళ బ్రేక్ఫాస్ట్. ఇంకా డైరీ అదేదో సైన్ చేయమని ముందు రోజు చెప్పాడు, కానీ నేను అక్కడ టీవీ యూనిట్ దగ్గర పెట్టేసే అని చెప్పి ఇంకా నేనే మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు ఇంకా వాళ్ళకి అదొకటి పెట్టేసి వాళ్ళని పంపి అప్పుడు నేను మళ్ళీ పనులు అనేవి స్టార్ట్ చేసాను. ఒక్కసారి కిచెన్ గట్ట అంతా ఒక్కసారి మళ్ళీ వైప్ చేసేసుకొని, ఇక్కడ ఏంటంటే ఉదయం నేను బియ్యం కడిగినప్పుడు పక్కన పెట్టాను కదా వాటర్, వాటిని ఇక్కడ మొక్కలకి ఇస్తున్నా. ఓన్లీ తమలపాకు మాత్రమే ఇస్తారా అని అడుగుతున్నారు కదండి, లేదు నేను ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్కి ఇస్తూ ఉంటాను. అయితే బాక్స్ ఒకటి ఇవ్వలేదు పిల్లలకి, గుత్తి వంకాయ చేద్దాం అనుకున్నా. ఈ పల్లీలు లాస్ట్ టైం ఎక్కువగా వేయించి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు నాకు చాలా టైం సేవ్ అయిపోతుంది. నేను చేసే గుత్తి వంకాయ రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఉదయం పనులు చాలా బిజీగా ఉంటాయి కాబట్టి ఇలా చేస్తూ ఉంటా. పల్లీలు నువ్వులు వేయించుకున్నాను. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి అందులోనే కొంచెం కొబ్బరి పొడి, అలాగే ఉల్లిపాయ ముక్కలు నేను పచ్చివే వేసేసుకున్నాను. కొన్ని ఎండుమిర్చి మాత్రం డ్రై రోస్ట్ చేశాను అనమాట. అందులోనే ఇంకా కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, అలాగే కొంచెం కరివేపాకు, నానబెట్టిన చింతపండు వాటర్తో సహా వేశాను. అలాగే ఒక కట్ట మొత్తం కొత్తిమీర అనమాట, చక్కగా కడిగేసి వేసాను. ఇప్పుడు దీన్ని ఇంకా గ్రైండ్ చేసేయడమే. ఇది ఏంటంటే ఫస్ట్ మనకి ఒకసారికి గ్రైండ్ అవ్వదు, మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తుంటూ మనకు ఒక మంచి మసాలా లాగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత వంకాయలు కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసా వాటర్ వెళ్ళేలాగా. నేనేంటంటే ఈ ముక్కలు ఒకసారి కట్ చేయడము, తర్వాత మళ్ళీ సాల్ట్ వాటర్లో వేయడము ఇదంతా చేయను. డైరెక్ట్ ఇంకా దాన్ని నాలుగు చీలికలు పెట్టేసి ఎప్పటికప్పుడే అలా పెట్టేసి పక్కన పెట్టేస్తుంటాను. మనం ఏంటంటే మళ్ళీ ప్రాసెస్ అనేది పెద్దగా అయిపోతుంది. వీటిని కట్ చేసి మళ్ళీ సాల్ట్ వాటర్లో వేయడము, మసాలా పెట్టేటప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్లోంచి అప్పుడే తీసాం కదా, అంత ఇబ్బందిగా ఉంటుందన్నమాట. వాటర్ అనేవి అటు ఇటు లీక్ అవుతుంటాయి, అంత బాగా అనిపించదు. అందుకని అలా చేస్తూ ఉంటా. ఇంకా అన్నింటిలోకి మసాలా కూరిన తర్వాత ఇక్కడ ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్, కొంచెం కాదు కొంచెం ఎక్కువే వేస్తాను గుత్తి వంకాయకి. అలాగే అందులోనే రెండు ఇలాచి, రెండు లవంగా, పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఈ వంకాయలన్నీ కూడా ఇందులో పరిచేసాను అనమాట. ఇవన్నీ చక్కగా మూత పెట్టి చిన్న మంట మీద మగ్గించాలి. ఆ తర్వాత కాసేపటికి మళ్ళీ ఒక్కసారి మూత తీసి వీటన్నింటినీ కూడా అటు ఇటుగా వేసేస్తే పూర్తిగా కంప్లీట్గా కుక్ అవుతాయి. వంకాయలు ఎప్పుడే కానీ మనం ఇలాంటి గుత్తి వంకాయ లాంటివి చేసేటప్పుడు ప్యాన్ వెడల్పుగా ఉందనుకోండి, అన్ని వంకాయలు ఈవెన్గా కుక్ అవుతాయి. అలాగే మనం గుంతలాగా ఉన్న ప్యాన్ యూజ్ చేసామనుకోండి, పై పైనవనేవి సరిగ్గా ఉడకవు, అడుగునున్నవి మాత్రం చక్కగా ఉడికిపోతాయి. అందుకని ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుంటే అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. ఇప్పుడు రెండు సార్లు కూడా వీటిని టర్న్ చేసి కుక్ చేసేసాను కదా. ఇప్పుడు ఇంక ఇందులో మనకు ఆల్రెడీ మిక్సీ జార్లో కొంచెం మసాలా మిగిలిపోయి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో కంప్లీట్గా యాడ్ చేసేసి మనం మసాలా అంతా చక్కగా కుక్ అయ్యేలాగా పెట్టేసుకోవాలి. ఇందులో ఏంటంటే మనం మిక్సీ పట్టింది ఉంటుంది కదా ఆల్రెడీ, కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసేసి అంతా కూడా కలిపేసుకోవాలి. నేను తీసుకున్న ప్యాన్ అనేది అస్సలు అడుగంటదు, అందుకని ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను వంటల్ని బట్టి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి కర్రీలో వేసి అంతా కూడా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టామంటే కాసంత ఆయిల్ తేలేలాగా ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఫైనల్గా మన ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు. ఈ బయట తెచ్చే వాటికంటే మనం కొంచెం ఇంట్లో చేసుకున్న వేస్తే చాలా మంచిది. చాలా లైట్గా ఇలా స్ప్రింకిల్ చేశాను అంతే. ఇదన్నమాట గుత్తి వంకాయ రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం మార్నింగ్ నానబెట్టాను అనమాట మిల్లెట్స్ మా వారికి, అది ఇక్కడ వండుతున్నా. అయితే మిల్లెట్స్ వండే విధానం మీరు వేరేలా చేస్తున్నారు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయని కామెంట్ చేశారండి. బేసిక్గా ఈ రెసిపీ నాకు తెలియదు, కానీ మా అత్తమ్మ ఇలాగే చేసేవారు, తనని చూసి నేను ఇలాగే నేర్చుకున్నాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా, ఈ టైంలో ఏంటంటే ఇంకా ఏవైనా స్నాక్స్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఈరోజు మాత్రం ఇవాళ పెయింటింగ్ వేయాలని అనిపించింది. సో ఇవన్నీ వర్క్స్ ఎలా ఉంటాయంటే మనకు కొంచెం స్ట్రెస్ ఫ్రీగా ఉంటాయి. అదే పనిగా ఎప్పుడు చేసే పనులు, ఇంటి పని, వంట పని, క్లీనింగ్స్ అవన్నీ కామన్గా ఎప్పుడు ఉండేవే. కానీ ఇలా ఏవైనా మన మనసుకు నచ్చిన పనులు అవి చేస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. బేసిక్గా నాకు ఇవి ఎలా అలవాటు అంటే, చిన్నప్పుడు మా అమ్మ ఎంబ్రాయిడరీ వర్క్స్ చేసేది, హ్యాండ్ వర్క్స్. అలా అమ్మని చూసి మేము కూడా నేర్చుకున్నాం. అప్పుడైతే చక్కగా కాడకుట్టు, గొలుసు కుట్లు అనుకుంటూ ఎన్నో కుట్టేవాళ్ళం. చక్కగా మాకు డ్రెస్ల పైన, అలాగే లంగా జాకెట్లు, లంగా ఓణీల పైన మా అమ్మ కుట్టి పెడుతుండేదన్నమాట. అలా అల్లికలు, కుట్లు అన్నీ నేర్చుకున్నాము. ఈ పెయింట్స్ అంటే కూడా చాలా చాలా ఇష్టం. ఒకప్పుడు నాకు మా చెల్లికి ఒక పెయింటింగ్ బుక్ ఉండేది. పెయింటింగ్ అంటే ఇలాంటి పెయింటింగ్ కాదు, జస్ట్ స్కెచ్ మార్క్స్తో, క్రయాన్స్తో వేసేవాళ్ళము. కానీ ఏదైనా ఈనాడు పేపర్ కానీ అలా ఏవైనా పేపర్స్లో వచ్చే ముగ్గులు అలాంటివి బాగా ప్రాక్టీస్ చేసేవాళ్ళం అనమాట. ఈ బుజ్జి కుండలు నేను తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. ఇవి తెచ్చి కూడా దాదాపు దసరా ఆ టైంలో తెచ్చుకున్నాను. కానీ వీటిని అసలు ఏం చేద్దామన్నా నాకు వీలు పడలేదు. ఈరోజు మాత్రం ఎందుకో వెంటనే అలా పట్టుకొచ్చేసాను అనమాట. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది స్టెప్స్ దగ్గర అని చెప్పి ఇలా కూర్చున్నాను. చక్కగా గాలి వస్తుంది, బాగుంది వాతావరణం కూడా. అలా ఏదో మనసుకి ఏదనిపిస్తే అది అలా వేస్తూ ఉన్నాను. ఇంతకుముందు ఏంటంటే పాట్స్కి అంతా కలర్ అంతా వేరేలా వేశాను. అంటే డిఫరెంట్ కలర్ వైట్ వేసి దానిపైన రెడ్ అండ్ గ్రీన్ కలర్స్తో, లేదంటే రెడ్ పైన వైట్తో అలా. కానీ ఇవాళ ఏంటంటే ఈ పాట్ కలర్ అలాగే ఉంచేసి ఓన్లీ వైట్తో ఎలివేట్ చేశాను. ఈ డిజైన్ ఏంటో మనం ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా వాకిట్లో, అలాంటి బార్డర్సే కానీ వీటిపైన ఇంకా అందంగా అనిపిస్తాయి అంతే. పిల్లలు ప్రాజెక్ట్ వర్క్స్ కోసం తెచ్చుకుంటుంటారు కదా పెయింటింగ్ బాటిల్స్ అవి, అందులోంచి నేను రెడ్ ఒకటి వైట్ ఒకటి తీసి పక్కన పెట్టేసుకుంటాను ముందే. ఇలాంటివి చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉండింది. ఇది ఈజీగా ఆరిపోతుంది తొందరగా, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. నేను హాల్లో కృష్ణయ్యని పెట్టుకున్నాను కదా, ఆ ప్లేస్లో ఉన్న పాట్ ఏమో వైట్ పైన వేరే డిజైన్ మిరర్స్ అలాంటివి అంటించాను. కానీ ఇది మాత్రం చాలా చాలా సింపుల్గా అలా వేసాను అనమాట. కిచెన్లో వచ్చేసి ఎంట్రన్స్లో ఇలా పెట్టుకున్నాను. ఇందులో చక్కగా మనం చిన్న చిన్న ప్లాంట్స్ కానీ ఇంకా ఏదైనా సెట్ చేసుకోవచ్చు ఒక డెకర్ పర్పస్ కింద. నేనైతే ఇలా మనీ ప్లాంట్ కొమ్మలు ఉన్నాయి కదా మన దగ్గర, అలా పెట్టేసుకున్నాను. బాగుంది కదా. అలా చిన్న చిన్న అలవాట్లు అనమాట. ఇంకా అలాగే పిల్లలు వచ్చే సమయం అయింది ఈవినింగ్. ఆల్రెడీ మొలకలు కట్టేసి ఉన్నాను, పెసలు అనమాట. ఇంకా రీసెంట్ డేస్లో శనగలు కూడా పెట్టున్నాను, అవి అవ్వలేదు. ఓన్లీ పెసలు మాత్రమే ఇంకా ఇక్కడ సలాడ్ లాగా చేసి పెడదాం వీళ్ళకు అని చెప్పి ఇలా చేస్తూ ఉన్నా. ఇదేంటంటే ఒక్కోసారి నేను షుగర్ కానీ బెల్లం కానీ వేసిస్తే తినేస్తారు, కానీ ఈరోజు మాత్రం సలాడ్లా చేసి పెడదాం అనుకున్నా. మార్నింగే నానబెట్టాను అనమాట పల్లీలు కొన్ని, అవి జస్ట్ అలా వేసాను, ఉడికించలేదు, ఓన్లీ పచ్చివి మాత్రమే. అలాగే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి సన్నగా వేసుకున్నాను, ఒక టమాటా కూడా. ఇవేంటంటే కొంచెం చిన్న చిన్న కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొత్తిమీర, అలాగే స్పైస్ కోసం ఇక్కడ నేను మిరియాల పొడి యూజ్ చేసా. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఏంటంటే పంటి కింద పడితే ఇష్టపడరు అని చెప్పి వాళ్ళు ఇష్టంగా తినాలని మిరియాల పొడి అయితే తీసేయలేరని అదొకటి యాడ్ చేసా.
అలాగే సాల్ట్ ఒకటి, నిమ్మకాయ వచ్చేసి ఒక హాఫ్ పచ్చి అలాగా వేసాను అనమాట. అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవడమే. ఇందులో మనకి బ్లాక్ సాల్ట్ ఒకటి ఉంటుంది కదా, అది వేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది. కంప్లీట్గా అయితే నేను ఇదిగోండి ఇలా చేసి పెట్టాను. ఇందులో కీరా పీసెస్ యాడ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ప్రెజెంట్ అయితే ఇంక ఇలా చేసేసాను అనమాట. పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారు. పిల్లలనే కాదు మేము కూడా ఇదే తినేసామండి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కింద. టీలు అవి కొంచెం ఒక్కొక్కసారి వద్దు అనిపించినప్పుడు ఇవి హెల్తీగా ఉన్నప్పుడు అది ఎందుకు అనిపిస్తుంది కదా, అందుకని ఈరోజు పెట్టలేదు. పిల్లలైతే తిన్న తర్వాత చక్కగా చదువుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి కదా, అందుకని. తర్వాత ఏంటంటే నేను ఒకేసారి జొన్న రొట్టెలు కూడా చేసేసాను అనమాట. మరీ నైట్ టైం చేయట్లేను అనమాట, కొంచెం ఈవినింగ్ టైం అయితే. ఇప్పుడు ఏంటంటే ఉక్కపోస్తుంది కూడా కదా, అందుకని చెప్పి కిచెన్లో ఎక్కువ టైం ఉండాలనిపించట్లేదు నైట్ టైం. అందుకని ఇదిగోండి జొన్న రొట్టెలు చేశాను, పచ్చి జొన్న రొట్టెలు. అయితే సంక్రాంతి రోజు చేసినట్లుగానే నువ్వులు అద్ది చేశానండి. గుత్తి వంకాయకి బాగుంటుందని వీళ్ళు అడిగారు. అయితే తెల్ల నువ్వులకు బదులు నల్ల నువ్వులు అద్దాను. అయితే బేసిక్గా బర్గర్ అవి తింటుంటారు కదా బయట, దానిపైన కూడా నువ్వులే వేస్తారు. మనం ఏంటంటే మనం ట్రెడిషనల్ ఫుడ్ కదా, అందుకని చెప్పి ఇలా రొట్టె పైన వేసి చేశానన్నమాట. నల్ల నువ్వులు కదా మంచి కనబడుతున్నాయి ఇలాగా. ఇంకా డిన్నర్కి అయితే కర్రీ కూడా అదే ఉండింది. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియోలో ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ చాలా మోటివేషనల్గా ఉంటుంది. అలాగే కొత్తగా ఛానల్ చూసే వాళ్లకు మన వీడియోస్ అనేవి ప్రమోట్ అవుతాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.